ఏదో ఒక రకంగా ఏదో ఒక మాట వదిలేసేలా చేసి ఒక మనిషిని ఏదో రకంగా మసీదు దూరం అవడానికి ట్రై చేస్తానే ఉంటాడు వాడు. దానికోసమే సోదరులారా, రమదాన్లో ఎవరైతే మసీదుకి వస్తూ ఉంటారో వాళ్ళతో ప్రేమతో, వాళ్ళతో ఆప్యాయంగా, వాళ్ళతో అభిమానంగా మనం మాట్లాడితే వాళ్ళు మసీదుకి ఇంకా దగ్గర అయ్యే వాళ్ళు అవుతారు. అదేవిధంగా సోదరులారా, పెద్దలారా, ఇప్పుడు లైలతుల్ ఖదర్ అయిపోయింది, ఏముంది, పద్దెనిమిది రోజులు ఖతం, పంతొమ్మిదో తరావి, రేపు ఇరవై, అలా వచ్చింది ఇలా వెళ్ళిపోతుంది. మనోళ్ళు ఉపవాసాలు ఉందామా పెడ ఉండొద్దా, ఉందామా ఉండొద్దా, ఉందామా ఉండొద్దా అని ఆలోచించినప్పుడు ఇరవై రోజులు అయిపోయినాయి. ఇప్పుడు కూడా మనం ఉపవాసాలు ఉండకపోతే ఇంకా ఆలోచించడం తప్ప ఏం మిగలదు. ఇప్పుడు కూడా అరే తినడానికి తిండి లేకపోయినా పాలస్తీనాలో ఉపవాసాలు ఉంటున్నారండి. త్రాగడానికి నీళ్లు దొరకట్లా, అయినా ఉపవాసాలు ఉంటున్నారు వాళ్ళు. చావుని కళ్ళ ముందు చూస్తూ కూడా ఉపవాసంతో చచ్చిపోతాం అంటున్నారు వాళ్ళు. మనకన్నీ ఉండి కూడా మనం ఉపవాసాలు ఉండకపోతే, మనకు అన్ని సౌలభ్యాలు సౌకర్యాలు కూడా ఉండి మన ఉపవాసం ఉండకపోతే అల్లా ముందు మన ముఖం ఏం చూపించుకోగలరు? నీకేం కరువు చేశానయ్యా? తినడానికి తిండి లేదా? ఉండటానికి ఇల్లు లేదా? త్రాగడానికి చల్లని నీళ్లు లేవా? ఇన్ని అనుకూలతలు, ఇన్ని సౌలభ్యాలు, ఇన్ని సుఖాలు ఇచ్చిన నువ్వు ఉపవాసం ఉండకపోయావు. ఆ పాలస్తీనా వాళ్ళు చూడబోయా, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతుకుతూ ఉన్నా చనిపోతే ఉపవాసంతో చనిపోతామని వాళ్ళు ఉపవాసాలు కట్టేస్తున్నారయ్యా. అయినా అర్థం కావట్లేదు మనకి. నిన్న రాత్రి ఒక సోదరుడు మెసేజ్ చేశారు అమెరికా నుంచి. రాత్రి రెండు గంటలకి సహరీ కోసం లైన్లో ఉన్నారు వాళ్ళంతా. సహరీ కోసం కొంతమంది సహరీలకి జాబ్ చేస్తుంటారు కదా, అన్నాలు వండుకోవడానికి కుదరదు, వాళ్ళకి సహరీలు పెడుతున్నారంటే ఆ సహరీల కోసం లైన్లో ఉన్నారు వాళ్ళు. అల్లాహు అక్బర్. మనకు అన్ని ఉండి ఉండలేకపోతున్నాం కదా. అల్లా ఉపవాసాలు ఉండమన్నాడంటే మన ఆరోగ్యం ఉంది అందులో. అల్లా ఏదైనా పని చేయమన్నాడంటే అందులో మన మేలుంది. చెయ్యొద్దు అన్నాడంటే అందులోనూ కూడా మన మేలే ఉంది. ఉపవాసం ఉండండి, మీకే మేలుంది. మద్యం మందు తాకండి, మీకే మేలుంది. మనల్ని అల్లా నికా చేసుకోమన్నాడు, వివాహం, అందులో మనకే మేలుంది. వ్యభిచారం చేయొద్దన్నాడు, అందులో మనకే నష్టం ఉంది. సోదరులారా, పెద్దలారా, ఆలోచించొద్దు, ఇంకా సమయం లేదు, ఇంకా ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. చిన్న చిన్న కుర్రోళ్ళకి హార్ట్ అటాక్ వచ్చి కప్పమని చచ్చిపోతున్నారు అంతే. నిన్న చూశాను, నిన్నే నాతో మాట్లాడాడు, పొద్దున్న పందిరేస్తుంది, ఏంటంటే రాత్రి హార్ట్ అటాక్ అండి చనిపోయాడండి. ఎప్పుడు పోతామో తెలియదు కదండి. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నేను నమాజులో ఒక సలాం చెప్పి రెండో సలాం చెప్పేదాకా నా ప్రాణం మీద నాకు నమ్మకం లేదన్నారు. అలాంటి జీవితం ఈ జీవితం.
ఈ ఉపవాసాలు ఉండటానికి ఉందామా లేదా ఉందామా లేదా అని ఇరవై రోజులు అయిపోయింది. ఇంకా ఇప్పుడు కూడా ఆలోచిస్తే కూర్చుంటే నాశనమే, మళ్ళీ ఎవరు కాపాడలేరు, అల్లా రక్షించుగాక. దానికోసమే సోదరులారా, ఇప్పటిదాకా ఎవరైతే ఉపవాసాలు లేరో తౌబా చేసుకోండి, అల్లాతో క్షమాపణ అడగండి. అల్లా నీ ఆజ్ఞను మేము ధిక్కరించామల్లా, నీ భూమి మీద నడుస్తూ, నీ ఆకాశం కింద నివసిస్తూ, నీ గాలి పీలుస్తూ, నువ్వు ఇచ్చిన నీటిని త్రాగుతూ, నువ్వు ఇచ్చిన ఆహారం తింటూ, నువ్వు ఇచ్చిన వస్త్రాలు ధరిస్తూ, అల్లా నీ ఆజ్ఞను మేము ధిక్కరించాం, మమ్మల్ని క్షమించు, ఇక ముందే నువ్వు ఉపవాసాలు ఉండే భాగ్యం ప్రసాదించాలి. తౌబా చేసుకోండి. ఒకటి అల్లాతోటి తౌబా. రెండోది సోదరులారా, పెద్దలారా, లైలతుల్ ఖదర్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.